చూడండి, ఆ వాగ్దానము, ఆ దర్శనము నెరవేరకబడక మునుపు ఆ యోసేపు మీద కూడా అనేకమైనటువంటి దుష్ట ప్రచారాలు వచ్చాయి. అనేకమైన మాటలు మాట్లాడారు. తన అన్నలు మాట్లాడారు, ఇరుగు పొరుగు వారు మాట్లాడారు, తన తండ్రి మాట్లాడాడు, అందరూ మాట్లాడారు. కానీ యోసేపు మాత్రం ఎక్కడ కూడా వారి మాటలను బట్టి కృంగిపోలేదు. వారి మాటలను బట్టి దేవుని వైపు చూడకుండా తన విశ్వాసాన్ని కోల్పోలేదు. తన ముందుకే వెళ్ళాడు. కాబట్టి యోసేపు అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడు. చివరికి అమ్మివేయబడినా కూడా దేవుని వైపే చూశాడు, కానీ ఎక్కడ కూడా తన విశ్వాస జీవితాన్ని కోల్పోలేదు. కాబట్టి తన అన్నల కంటే గొప్ప స్థాయిలో దేవుడు దేవుడు నిలబెట్టాడు. అద్భుతమైన రీతిలో దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు ఆశీర్వదించబడ్డానికి కారణము మనుషుల వైపు చూడలేదు, మనుషుల మాటల వైపు చూడలేదు, మనుషులు వేస్తున్న నేరాల వైపు చూడలేదు, మనుషులు వేస్తున్న నిందల వైపు చూడలేదు. కానీ నమ్మదగిన దేవుని వైపు చూశాడు. దర్శనాన్ని ఇచ్చినటువంటి, వాగ్దానముని ఇచ్చినటువంటి దేవుని వైపు చూశాడు. కాబట్టి అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడు. రెండు.